ప్రభు నామము స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నరుని జీవితంలో యుద్ధము లేక యుద్ధ కాలము అన్న దాని గురించి తెలుసుకుందాము. మొదటిగా యేసుక్రీస్తును తన శిష్యులైన వారు తన రాకడను గూర్చి సూచనలను గుర్తులను అడిగినప్పుడు యేసుక్రీస్తు రాకడకు ముందు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వింటారు అని మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్తున్నట్లు మనం చూస్తున్నాము. గమనించండి, ఇక్కడ యేసుక్రీస్తు ఉదాహరించిన దానిని బట్టి ఆ దినములలో యుద్ధము జరగబోతుంది, యుద్ధము అనంతరము ప్రభు రాకడ రాబోతుంది. ఇప్పుడు యుద్ధము అన్న దాని గురించి ఆలోచించినట్లయితే యుద్ధంలో ప్రవేశించే వారు యుద్ధ సన్నద్ధులై సిద్ధ మనసుతో నిలిచిన వారై సమయోచితమైన జ్ఞానము చూపించగలిగిన వారైతేనే యుద్ధములో జయము అన్నది అనుభవించగలరు. ఈ విధంగా జయం పొందిన వారే విజయ పతాకమును ఎగురవేస్తారు. ఓడిపోయిన వారు బానిసత్వమునకు గురి అయిపోతారు. ఇది యుద్ధం యొక్క చివరి ఫలితము. ఈ విధమైన యుద్ధం గురించి మాట్లాడుతూ యోబు గ్రంథంలో 7వ అధ్యాయం 1వ వచనం, భూమి మీద నరుడు జీవిస్తున్నది యుద్ధ కాలము అని చెప్తున్నాడు. అంటే భూమి మీద నరుడు జీవిస్తున్న కాలమంతయు యుద్ధ కాలము. దీనిని బట్టి లోకములో జీవిస్తున్న మానవుడు ఎల్లప్పుడూ యుద్ధ సన్నద్ధుడై శత్రువును ఎదుర్కొంటకు సిద్ధ మనసు కలిగిన వాడై సమయోచితమైన జ్ఞానము కలిగిన వాడై నిత్యము మెలకువగా ఉండాలి. అయితే ఇప్పుడు ఏమిటి యుద్ధము, ఎవరితో యుద్ధము, యుద్ధం ఎందుకు, యుద్ధం యొక్క ఫలితం ఏమై ఉండబోతుంది అన్న దాని గురించి తెలుసుకుందాము. ఇప్పుడు యుద్ధ కాలమును గురించి, యుద్ధమునకు వెళ్ళబోయే వారిని గురించి చూచినట్లయితే 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమందు. ఇక్కడ యుద్ధం యొక్క సమయం గురించి రాశాడు, యుద్ధంలో ప్రవేశించబోయే వారిని గురించి కూడా రాశాడు. ఇక్కడ యుద్ధం యొక్క సమయం ఎప్పుడంటే వసంతకాలము, అనగా యుద్ధము జరిగేది ఋతువులలో శిశిర ఋతువు చివరి ఋతువుకు రానయున్న నూతన సంవత్సరం ప్రారంభమైన వసంతకాలముకు మధ్య జరగబోతుంది. ఇది రాజనీతి. ఈ యుద్ధంలో జయించిన వారు వసంతకాలంలో ప్రవేశించబోతున్నారు. అయితే ఎవరు ఈ యుద్ధంలో ప్రవేశిస్తారు అంటే ఇక్కడ చెప్పబడిన దాన్ని బట్టి రాజులైన వారు యుద్ధంలో ప్రవేశిస్తారు. ఇప్పుడు ఎవరు ఈ రాజులు అన్న దాని గురించి ఆలోచించినట్టయితే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఈ రాజుల నుంచి ఈ విధంగా రాయబడి ఉన్నది. అయితే మీరు చీకటిలోంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము అన్నాడు. అనగా రక్షింపబడిన నీవు నేను ఈ రాజవంశము. దీనిని బట్టి రక్షింపబడిన ప్రతి వ్యక్తి నాటి నుంచి యుద్ధ భూమిలో ప్రవేశించి ఉన్నాడు. ఇతడు శత్రువును ఎదుర్కొంటూ సిద్ధ మనసు కలిగిన వాడై ఉండాలి. ఎవరు మన విరోధి, ఎవరితో మనము యుద్ధము చేయాలి అంటే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా అంటాడు, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని బయలుదేరాడట. దీనిని బట్టి మన విరోధి అయిన వాడు అపవాది. ఈ అపవాది కూడా ఒక సైన్యం ఉన్నది. ఎవరి అపవాది యొక్క సైన్యము అని మనం యోచించినట్లయితే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో వీరి గురించి రాయబడి ఉన్నది. ఎవరు అనగా ప్రధానులు, అధికారులు, లోకనాథులు, అంధకార సంబంధమగు దురాత్మలు అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అనగా సాతాను మానవుని ఒకవైపు నుంచి కాకుండా నలువైపుల నుంచి దాడి చేస్తుంటాడు. అనగా పాలకుల ద్వారా, నీవు పనిచేయుచున్న లేక నీవు నివసిస్తున్న ప్రాంతపు అధికారుల ద్వారా, లోక సంబంధమైన వారి ద్వారా, అలాగే దురాత్మల సమూహము ద్వారా, అనగా సాతాను యొక్క సైన్యం ద్వారా మానవుని మీద దాడి చేయబోతున్నాడు. ఇన్ని విధముగా దాడి చేయబోతున్నాడు అంటే ఇది ఆత్మీయ పోరాటము. అందుకే మానవుడు ఈ యుద్ధంలో పాల్గొనడం యుద్ధ సన్నద్ధుడై ఎల్లప్పుడూ మెలకువ కలిగి సిద్ధముగా ఉండాలి. సాతాను యొక్క దాడి ఏ వైపు నుంచి అయినా రావచ్చు. ఇది ఆత్మీయ పోరాటము. ఇప్పుడు సాతానుని ఎదిరించుటకు దేవుడిచ్చి సర్వాంగ కవచం కావాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం నుంచి 17వ వచనం వరకు దీని గురించి వ్రాయబడి ఉన్నది. సత్యమనే దట్టి, నీతి అనే మైమరువు, సిద్ధ మనసు అనే పాదరక్షలు, విశ్వాసం అనే డాలు, వాక్యం అనే జీవ ఖడ్గము, ఇవన్నీ దేవుడిచ్చే సర్వాంగ కవచంలో ఉన్నవి. దీనిని బట్టి ఈ సర్వాంగ కవచం ధరించిన వ్యక్తి సాతాను మీద విజయము సాధించగలడు. ఈ విధముగా సాతానును జయించిన వారే రానున్న వసంతకాలంలో ప్రవేశించబోతున్నారు. ఇప్పుడు వసంతకాలం ఎప్పుడు వస్తుంది అన్న దాని గురించి మత్తయి సువార్త 24వ అధ్యాయం 32వ వచనంలో ఈ విధముగా రాసి ఉన్నది. అంజూరపు చెట్టు లేతదై చిగురించుట మీరు చూచినప్పుడు వసంతకాలం వచ్చుచున్నదని మీరు ఎరుగుదురు అన్నాడు. ఈ వాక్యం బట్టి వసంతకాలము వచ్చే ముందు అంజూరపు చెట్టు ఫలిస్తుంది అని చెప్పాడు. ఇక్కడ దేవుడు ఉదాహరించిన ఈ అంజూరపు చెట్టు ఇశ్రాయేలీలను సూచించుచున్నది. హోషేయ గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం. ఈ అంజూరపు చెట్టు ఫలించుటను గూర్చి, చిగురించుటను గూర్చి, వాడిపోవటను గూర్చి అనేక చోట్ల రాసి ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనంలో ఈ అంజూరపు చెట్టు వాడిపోవును అని రాసి ఉన్నాడు. దీని ఫలితంగా క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ చక్రవర్తి యూదుల మీదకు దండెత్తి వచ్చి యూదుల యొక్క దేవాలయమును కాల్చివేసి ఉన్నాడు. ఆ సమయంలో యూదులైన వారందరూ అతడి నుంచి తప్పించుకుంటుగా గాను తమ దేశంను విడిచిపెట్టి ప్రపంచ నలుమూలలా చెదిరిపోయి ఉన్నారు. ఈ విధంగా ఇశ్రాయేలు చెదిరిపోవడం బట్టి ఇశ్రాయేలు దేశము నిర్జనమైపోయి ఉన్నది. ఇది అంజూరపు చెట్టు వాడిపోవటం సూచించుచున్నది. అనంతరము 1947లో ఇశ్రాయేలు స్వతంత్ర రాజ్యంగా ఏర్పడిన తర్వాత నేడు చెదిరిపోయిన ఇశ్రాయేలీలందరూ తమ స్వదేశంలో తిరిగి చేరుచున్నారు. ఇది అంజూరపు చెట్టు చిగురించుటను సూచించుచున్నది. ఇప్పుడు అంజూరపు చెట్టు చిగురించుచున్నది అంటే వసంతకాలము ముందున్నది. వసంతం అనగా పరిణయము లేక వివాహము అని అర్థము. ఏమిటి వివాహము అంటే, ప్రభువు రాకడ సూచనలు ఆయన చెప్తున్నప్పుడు రాకడకు ముందు యుద్ధము అన్నాడు. సమూయేలు గ్రంథములో యుద్ధకాలము తర్వాత వసంతకాలము అన్నాడు. ఈ రెండింటిని బట్టి చూసినట్లయితే వసంతకాలం అనేది ప్రభువు రాకడ దినమును సూచించుచున్నది. ఆ దినమున ప్రభువు వరుడుగా మేఘారూఢుడై దిగి వచ్చుచుండగా సిద్ధపడిన సంఘము వధువుగా ఆ ప్రభువును ఎదుర్కొనుటకు కొనిపోబడబోతుంది. ఈ విధముగా కొనిపోబడిన ఈ సంఘము వరుడైన యేసుక్రీస్తు వివాహం ఆడబోతున్నాడు. దీనిని సూచించుచునే యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, వరుడు అంతఃపురంలో నుండి వధువు తన గదిలో నుంచి బయలుదేరవలెను అని చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి ప్రభువు రాకడ దినమున ప్రభువు పరలోకము నుంచి మధ్యాకాశముకు దిగి రాబోతుండగా సంఘము లోకము నుంచి ఎత్తబడబోతుంది. వీరిరువురు మధ్యాకాశములో కలవబోతున్నారు. ఇక్కడ సంఘము క్రీస్తుతో పరిణయమాడి ఐక్యపరచబడబోతుంది. ఇదే వసంతము. ఈ విధముగా జరగబోయే పరిణయములో ప్రవేశించేది ఎవరనగా వధువుగా సిద్ధపడిన సంఘము. ఈ విధముగా ఎత్తబడే సంఘములో నీవు ఉండాలి అంటే అపవాదిని జయించిన జయ జీవితము కలిగి ఉండాలి. ఆ విధముగా లోకములో జయ జీవితమును కలిగిన వారే ఈ రాకడలో ఎత్తబడి క్రీస్తుని పరిణయమాడబోతున్నారు. వారే ప్రకటన గ్రంథంలో దేవుడు ఉదాహరించినట్లు జయించు వారికి దేవుడు వాగ్దానం చేసిన మరుగైన మన్నాను తినిపించబోతున్నాడు. జీవజలముల యొద్దకు తోడుకొని పోబోతున్నాడు. దేవుని ఆలయంలో ఒక స్తంభముగా నిలపబోతున్నాడు. తెల్లని వస్త్రమును ధరించి ఆయన యొక్క కిరీటము ధరింపజేసి రాజ్యమేలునట్లు వీరిని రాజులనుగా నియమించి ఆయనతో కూడా రాజ్యము చేయనట్లు వారికి భాగ్యం ఇవ్వబోతున్నాడు. అట్టి విధమైన భాగ్యమును పొందినట్లుగానే ఆ జయించిన వారిలో నీవు నేను ఉండాలని కోరుతూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనము. ఇంతవరకు లోకంలో నరుని కాలము యుద్ధ కాలం అని బయలుపరిచి యుద్ధంలో జయజీవితమును కలిగి ఉండాలని, జయజీవితం కలిగిన వారే ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించి నీతో నిత్యమైన నివాసం అనుభవిస్తారని బయలుపరిచిన మాటలను బట్టి వందనములు. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సరిచేసుకుని లోకంలో జయ జీవితం కలిగిన వారే నీవు సిద్ధపరిచిన రాజ్యంలో ప్రవేశించినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.